మేడ్చల్ జిల్లా షామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తూంకుంటలోని కృష్ణ జ్యువెలరీ షాప్ లో ఈ నెల 7న జరిగిన చోరీని పోలీసులు ఛేదించారు. ఈ సందర్భంగా షామీర్పేట్ పోలీస్ స్టేషన్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి వివరాలు వెల్లడించారు. చోరీకి పాల్పడిన వారిలో ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, మరో ఇద్దరు పరారీలో ఉన్నారన్నారు. వీరంతా రాజస్థాన్ కు చెందిన శంకర్ సింగ్, జలం సింగ్ లను అదుపులోకి తీసుకోగా హనుమంత్ సింగ్, శంకర్ సింగ్ పరారీలో ఉన్నట్లు వివరించారు. జీవితంలో ఒకేసారి సెటిల్ అవ్వడానికి చోరీ చేశారు. సాంకేతిక మరియు సీసీ కెమెరాలో కేసును ఛేదించారు. వీరి వద్ద నుండి 11.5 తులాల బంగారం, 46 కిలోల వెండి, ఒక పల్సర్ బైక్, 2 ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
6/7 ఇంటర్వీనింగ్ నైట్లో శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణా జ్యువెలరీస్ నగల దుకాణంలో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేసినటువంటి కేసులో ఇక్కడ శామీర్పేట పోలీసులు మరియు CCS Medchal, CCS Balanagar, DI Pet Basheerabad, DI Alwal అందరూ టీమ్గా ఏర్పడి ఆ రోజు నుంచి కూడా దాన్ని ప్రాపర్గా వర్కౌట్ చేసి ఫోకస్డ్గా సుమారుగా 300 కెమెరాలు సెర్చ్ చేసి వాళ్ళని ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు రాజస్థాన్కు సంబంధించినటువంటి నలుగురు నేరస్తులు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క వివరాలు చూస్తే మనకి అంటే మొత్తం నలుగురులో ఈరోజు మనం ఇద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది నిన్న సాయంత్రం. ఇంకొక ఇద్దరు పరారులో ఉన్నారు. వీళ్ళు మొత్తం కూడా రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తులు. ఇక్కడ కొద్ది రోజులుగా 2-3 నెలల నుంచి వాళ్ళు డ్రైవర్గా పనిచేసుకుంటూ ఈ ప్రాంతంలో రెక్కీ చేసుకుంటూ దొంగతనాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక పథకం ప్రకారం రావడం జరిగింది. ఇందులో మనకి A1 Hanumanth Singh, son of Naina Singh, Rajasthan state. A2 Shankar Singh, son of Narayan Singh, ఇతను కూడా రాజస్థాన్ స్టేట్. వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మన దగ్గర ఉన్న వాళ్ళు A3 Shankar Singh, son of Hazari Singh, 25 years.
Rajasthan state. A4 Jalam Singh son of Kumpu Singh, 20 years, Rajasthan state. ఇందులో A2 A3 ముందు నుంచే వాళ్ళు పరిచయం ఉండటం, 2 మంత్స్ నుంచి ఇక్కడ కొంపల్లి ఏరియాలో డ్రైవర్ పని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా లావిష్గా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళ ఖర్చులను ఇంకా పెంచుకోవడానికి, వాటి అవసరాలు తీర్చుకోవడం కోసం వాళ్ళకు వస్తున్నటువంటి జీతం సరిపోవట్లేదు అని ఎక్కడన్నా ఈ నగల దుకాణం వాళ్ళు సెర్చ్ చేసుకోవడం, ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఈ A2 A3 plan చేసుకొని మళ్ళీ A1ని A4ని కలుపుకొని వీళ్ళు అల్వాల్లో ఉన్నటువంటి సూర్యనగర్ కాలనీలో ఒకటి షెల్టర్ తీసుకొని అక్కడ ఉంటూ ఈ దొంగతనం చేయడానికి ఒక 2 రోజుల ముందే గజ్వేల్ ఏరియాలో ఒక బైక్ దొంగతనం చేసుకొని వీళ్ళు ఆ సూర్యనగర్ కాలనీలో ఉండి ప్లాన్ చేసుకొని ఇక్కడ శామీర్పేట లిమిట్స్లో ఉన్నటువంటి హైవే పక్కన కృష్ణా జ్యువెలరీస్లో 6, 7 ఆ నైట్లో దొంగతనం చేయడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ వాళ్ళ షాప్ వాళ్ళు చూసుకొని ఇమీడియట్గా ఇక్కడ కంప్లైంట్ చేయడము, మన వాళ్ళు ఆ రోజు నేను లీవ్లో ఉన్నప్పుడు కూడా బాలానగర్ డీసీపీ గారు, మా అక్కడ ACP Pet Basheerabad Ramulu, CI, DIs, crime teams అందరు కూడా విజిట్ చేయడం జరిగింది. తర్వాత నేను కూడా నెక్స్ట్ డే విజిట్ చేయడము, అందరికీ గైడ్ చేయడం జరిగింది.
ఎంత ఉంటుంది సార్?
టోటల్ ప్రాపర్టీ వాల్యూ ఆ రోజు మనం 18 lakhs ఎఫ్ఐఆర్లో తీసుకున్నాం. ఇప్పుడు దాదాపు ఒక 70% రికవర్ అయింది. ఇందులో ఇంకొక ఇద్దరిని, మిగతా ఇద్దరిని కూడా అదుపులో తీసుకుంటే రిమైనింగ్ ప్రాపర్టీని కూడా రికవర్ చేసే అవకాశం ఉంటుంది.
వీళ్ళ మీద కేసులు ఏమైనా ఉన్నాయా సార్ గతంలో?
ఇప్పుడు చెప్పాను, ఇప్పుడు ఈ ఇద్దరి మీద అయితే లేవు, మిగతా ఇద్దరి మీద కూడా వాళ్ళు దొరికితే మనకు తెలుస్తుంది. అంటే వాళ్ళ మీద కూడా ఏం లేవు అని మనం అనుకుంటున్నాం, అంతేనా రాజు?
క్యాష్ కూడా నగదు.
నగదు ఏం లేదు. ఆ రోజు షాప్లో పోయింది ఓన్లీ ఐటమ్సే పోయినాయి, గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్సే పోయినాయి.
1,50,000.
అంటే అది మరి మనం మిగతా వాళ్ళని కూడా అందులో తీసుకుంటే తెలుస్తుంది. ఇప్పటివరకు ఉన్న దాంట్లో అయితే వీళ్ళ దగ్గర ఏం లేవు. మొత్తం ఆ రోజు ముగ్గురు వచ్చారు బైక్ మీద. ఒక పర్సన్ మనకి బైక్ మీద ఉన్న పర్సన్ దొరికాడు, ఇంకో పర్సన్ వాళ్ళకి సపోర్ట్ చేసిన పర్సన్ ఎక్కడైతే గజ్వేల్లో బైక్ దొంగతనం చేసారో ఆ రూమ్లో ఉన్నాడో వాళ్ళు దొరికారు. రిమైనింగ్ ఇద్దరిని కూడా దొరికితే ఎంటైర్ ప్రాపర్టీ మనము ఎంత అవకాశం ఉంటే అంత రికవర్ చేసి మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
Only 2500 rupees.